హలో ఫ్రెండ్స్, welcome అండి Padma Nadiminti Tales. అందరికీ కార్తీక మాసం మొదటి రోజు శుభాకాంక్షలు. తప్పకుండా అందరూ కార్తీక మాసం పూజలు ఎలా చేసుకుంటారు ఏంటి చిన్న చిన్న కామెంట్స్ పెట్టండి. నేను కూడా నేను రోజు ఇదివరకు నెల రోజులు స్నానం చేసేదాన్ని, కానీ చెయ్యను, ఎందుకంటే నాకు పడదు. స్నానం చేస్తే తలనొప్పి రావడం, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని రేపు మొదటి రోజు చేస్తాను, కొన్ని ముఖ్యమైన రోజుల్లో మటుకు చేస్తూ ఉంటాను. నేను నా పూజ అంటే లేచి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడం, ఇంట్లో దీపం పెట్టుకోవడం మటుకు చేస్తాను. ఏవో కావాల్సినవన్నీ చదువుకుంటుంటాం. ఇదండి ఎలా ఉందో మొత్తం వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూసి మనందరికీ పెద్దలు ఇదేనండి దైవగా ఆధ్యాత్మిక చింతన ఉందనుకోండి, హ్యాపీగా ఉండగలుగుతాం. చలో వీడియోలోకి. నేను చెప్పాను కదండి, వృద్ధాప్యంలో మనం సంతోషంగా సుఖంగా ఎలా ఉండాలి అంటే, మీరు ఇదివరకు కూడా చాలా వీడియోలు చెప్పారు అనొచ్చు. ప్రతి వీడియోలోని అక్కడిది ఇక్కడ రాదు, ఇక్కడిది తర్వాత రాదనమాట. అది అయితే ఫస్ట్ మనం చేయవలసిందంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం, పూర్వం నుంచి వచ్చిందే కదా. ఫస్ట్ మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఫస్ట్ ఆరోగ్యం కాపాడుకోవాలంటే మానసిక ఆరోగ్యం బాగుంటే శారీరక ఆరోగ్యం మూడంతులు బాగుంటుంది. శారీరక ఆరోగ్యం బాగుండాలంటే మన తిండే ఫుడ్లో ఉండాలి. కాబట్టి సిక్స్టీ దగ్గర నుంచి మనం ఎవ్రీ మంత్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం నేర్చుకోవాలి. ఫస్ట్ మన రెగ్యులర్ చెకప్లు చేయించుకుంటూ మనకేం కావాలో అన్నీ చూపించుకుంటూ అన్నీ చేయాలి. తర్వాత ఏం చేయాలంటే డాక్టర్ సలహాల మీద మనం ఏ ఫుడ్ తింటే మంచిది, ఎలా ఉంటే మంచిది ఇది అడగాలి. వాళ్ళు చెప్పిన డైట్ మనం ఫా వాళ్ళు చెప్పిన డైట్ మనం ఫాలో అయ్యామనుకోండి, సగం రోగాలు మనకి తగ్గిపోతాయి, హెల్దీగా ఉండగలుగుతాం, హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. తర్వాత అండి కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళం చేయవలసింది, ఇదివరకు కూడా ఇది చెప్పిన పాయింటే నేను, కానీ మళ్ళీ వచ్చి చదివాను కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, వాకింగ్ కంపల్సరీ అండి. ఎవరికి ఏది యోగా చేసేవాళ్ళు, కానీ ఈ వయసులో యోగాలు మెడిటేషన్లు ఇవన్నీ అంటే కాన్సన్ట్రేషన్ కుదరవు. ఎక్కువసేపు మెడిటేషన్ కూర్చుంటే నడువుల నొప్పులు వస్తాయి, ఏవోటో సమ్ ప్రాబ్లమ్స్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ వస్తాయి. కాబట్టి మ్యాక్సిమం మనం వాకింగ్ చేయాలి. అయితే వాకింగ్ కూడా నుండి ఒక్కళ్ళం ఎప్పుడూ చెయ్యొద్దు, ఇద్దరు కలిసి వెళ్ళాలి. ఎందుకు అంటే కనీసం ఇద్దరు, లేదా గ్రూప్లో వెళ్ళామనుకోండి, లేకపోతే మనం ఇద్దరు వెళ్ళి అక్కడ గ్రూప్లో కలిసామనుకోండి, మానసిక ఆనందం ఎక్కువ అవుతుంది. అయితే ఈ వాకింగ్ వల్ల ఏంటి అంటే మన బాడీ అంతా ఒక మిషన్ లాంటిది. అది ఏమవుతుంది, మిషన్ వాడుతూ ఉంటే చక్కగా అలా రన్ అవుతూ ఉంటుంది. ఆ మిషన్ వాడకుండా కొన్నాళ్ళు అలా ఉంచేసాం అనుకోండి, ఏదన్నా ఒక మిషన్ తీసుకున్నాం, వాషింగ్ మిషన్. తర్వాత నిద్ర అది రాదండి చాలామంది. ఇప్పుడు ఇన్ని చెప్పినా నేను కూడా ఒక్కో రోజు మంచి నిద్ర పడుతుంది. కానీ డాక్టర్లు ఏం చేస్తున్నారు ఈ మధ్య, నాకు మందులు ఇచ్చేస్తున్నారు. మరి తప్పదు వేసుకోక, వేసుకోలేదనుకోండి, మాత్ర వేసుకోలేదనుకోండి, ఈ మధ్య నాలుగు రోజులు కంటి మీద కునుకు లేకుండా అలాగే కూర్చున్నాను తెల్లవార్లను.
మర్నాడు లేవడానికి లేవలేకపోతున్నాను, కాళ్ళు చేతులు అడుగులు పడట్లేదు, నీరసం వచ్చేసి ఇంకంటే ఓ మనిషి పట్టుకొని తీసుకెళ్ళే స్టేజ్కి అనమాట. అందుకని చిన్న ముక్క వేసుకుంటున్నాను, కానీ ఎప్పటికీ వేసుకోనండి. అంటే మధ్యలో కొంచెం అలవాటు అయిన తర్వాత ఓ టైం పెట్టేసుకుని టైం టు టైం ఫిక్స్డ్గా టైం టు టైం పడుకోవడమే, లైట్లు ఆర్పేయడం, కావాలా ఏసీ లేదా ఫ్యాను వేసుకోవడం, కళ్ళు మూసుకొని పడుకోవడం. వచ్చిందా వచ్చింది నిద్ర, రాదా ఎందుకు రాదని ఏదో మొబైల్లో ఏదో ఒకటి ఏ లలితా సహస్రనామో సౌందర్యలహరిలో ఏవో పెట్టుకొని వాటితో చదువుతూ ఉన్నాం. నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ ఒక మూడు నాలుగు రోజులు మానేస్తూ తగ్గిపోయినా మళ్ళీ వచ్చేస్తుంది నాకు నిద్ర. ఇది కూడా ప్రాక్టీస్ చేయాలండి. కడుపు నిండా తిండి తినగలిగేటట్టు, కంటి నిండా నిద్రపోయేటట్టు, ఈ రెండు కూడా ఉన్నాయనుకోండి మనం ఎంతో హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతాం. ఈ నిద్ర లేని క్షణం నుంచి ఒక్కరోజు నిద్ర లేకపోయినా మర్నాడు పొద్దునకి మనం ఎంత డీలా అయిపోతాం, మన ఫేస్ అంతా డల్ అయిపోతుంది, బాడీ అంతా నీరసం అయిపోతుంది, ఎన్నో ఎన్ని రకాల సమస్యలు రావాలో అన్నీ వస్తూ ఉంటాయండి. చెప్పారు కదా, శరీరంతో పాటు మనసు కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఫుల్ బాడీ కానీ మన మొహం కానీ మన ఒళ్ళు కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఫస్ట్ మనసు బాగుండాలి, మైండ్ బాగుండాలి. అయితే మనం అనుకోవచ్చు ఏంది ఎలాగ ఇవి తగ్గుతాయని. మానసిక ఆలోచనలు అందరికీ ఉంటాయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు కాదు తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా ఏదో ఒక ఆలోచన. పా ఎలాగొస్తాయి ఆలోచనలు? పాతవి తవ్వుకొని తవ్వుకొని సగం మనం ఒంటికి తెచ్చుకుంటాం. జరిగిపోయినా జరిగిపోయాయి, మనం ఏమీ చేయలేం. వాటిని వదిలేసి ఇప్పుడు కొత్త వాటిని, అంటే ఇప్పుడు లేదా భవిష్యత్తులో ఏదో జరుగుతుందేమో అని ఊహించేసుకొని వాటి గురించి భయపడకూడదు. గతంలో ఏదో జరిగింది కదా అని చెప్పి దాని గురించి భయపడకూడదు. ఇప్పుడు ఏది జరుగుతోంది దీన్నే మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడున్నది తప్పుదారిలో వెళ్తున్నాం, వెంటనే తప్పును దిద్దుకోవాలి. ఇప్పుడున్నది కొంచెం ఆనందంగా లేకపోతున్నాం, ఏదో వస్తుంది, వెంటనే వాటిని మన ఆ జీవితాన్ని ఆనందంగా ఎలా మలుచుకోవాలో ఆలోచించి మలుచుకోవాలి. ఇలాగ ఉన్నాయండి ఏవో ఒకటి చేసుకునే మనం చేసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా కూడాను. చెప్పాను కదా ఇందాకలే, మన ప్రాక్టీసే మన ఆలోచన. ఏమంటే డాక్టర్లకు చెప్తారు ఇప్పుడు ఫుడ్కైనా ఈ వాకింగ్ వాకింగ్ బదులు జాగింగ్ చేయండి, యోగాలు చేయండి అంటారు. అందరూ చాలామంది డాక్టర్లే కాదు, ఫ్రెండ్సే కాదు, మన పిల్లలే కాదు, అందరూ అని చెప్తారు. కానీ అందరం అన్నీ చేయలేం కదా. మీ బాడీకి మీకు సరిపోయింది మీరు చేయాలి, నా బాడీకి నాకు సరిపోయింది చేయాలి. నువ్వు వచ్చేస్తున్నావు నేను ఇచ్చేసాను అనుకోండి, ఏ యోగాలో ఏ నడవ పటక్కుమంది అనుకోండి, జీవితాంతం మంచం మీద ఉండాలి. అది నాకు సూట్ అవ్వదు, నేను చెయ్యలేను, నాలో శక్తి లేదు అనుకున్నాం అనుకోండి, మనం ఏం చేయగలం? స్లో వాకింగ్, మనమేం ఫాస్ట్గా అక్కర్లేదు, స్లో వాకింగ్తో మొదలెట్టండి. చేయగలమా, పెంచగలమా, కొంచెం పెంచుదాం స్పీడ్, లేకపోతే ఇలాగే ఇలా మెయింటైన్ చేసాం అనుకోండి మన బాడీని చక్కగా మెయింటైన్ చేయగలుగుతాము. అది మానసికంగా కూడా చెప్పాను కదా, పాత ఆలోచనలు రాబోయే ఆలోచనలు అస్సలు వద్దు. ఇప్పుడు జరుగుతున్నది ముక్కు సూటిగా ఇప్పుడు జరుగుతుంది, తప్పు జరుగుతుంది, దిద్దుకో, మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళు, అంతే.
దీనివల్ల నువ్వు ఎంతో సంతోషాన్ని, ఎంతో మానసిక ఆనందాన్ని పొందగలుగుతావు. చెప్పాను కదా, శరీరంతో పాటు మనసు కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఫుల్ బాడీ కానీ, మన మొహం కానీ, మన ఒళ్ళు కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఫస్ట్ మనసు బాగుండాలి, మైండ్ బాగుండాలి. అయితే మనం అనుకోవచ్చు ఏంది ఎలాగ ఇవి తగ్గుతాయని. మానసిక ఆలోచనలు అందరికీ ఉంటాయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు కాదు తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా ఏదో ఒక ఆలోచన. పా ఎలాగొస్తాయి ఆలోచనలు? పాతవి తవ్వుకొని తవ్వుకొని సగం మనం ఒంటికి తెచ్చుకుంటాం. జరిగిపోయినా జరిగిపోయాయి, మనం ఏమీ చేయలేం. వాటిని వదిలేసి ఇప్పుడు కొత్త వాటిని, అంటే ఇప్పుడు లేదా భవిష్యత్తులో ఏదో జరుగుతుందేమో అని ఊహించేసుకొని వాటి గురించి భయపడకూడదు. గతంలో ఏదో జరిగింది కదా అని చెప్పి దాని గురించి భయపడకూడదు. ఇప్పుడు ఏది జరుగుతోంది దీన్నే మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడున్నది తప్పుదారిలో వెళ్తున్నాం, వెంటనే తప్పును దిద్దుకోవాలి. ఇప్పుడున్నది కొంచెం ఆనందంగా లేకపోతున్నాం, ఏదో వస్తుంది, వెంటనే వాటిని మన ఆ జీవితాన్ని ఆనందంగా ఎలా మలుచుకోవాలో ఆలోచించి మలుచుకోవాలి. ఇలాగ ఉన్నాయండి ఏవో ఒకటి చేసుకునే మనం చేసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా కూడాను. చెప్పాను కదా ఇందాకలే, మన ప్రాక్టీసే, మన ఆలోచన. ఏమంటే డాక్టర్లకు చెప్తారు ఇప్పుడు ఫుడ్కైనా ఈ వాకింగ్ వాకింగ్ బదులు జాగింగ్ చేయండి, యోగాలు చేయండి అంటారు. అందరూ చాలామంది డాక్టర్లే కాదు, ఫ్రెండ్సే కాదు, మన పిల్లలే కాదు, అందరూ అని చెప్తారు. కానీ అందరం అన్నీ చేయలేం కదా. మీ బాడీకి మీకు సరిపోయింది మీరు చేయాలి, నా బాడీకి నాకు సరిపోయింది చేయాలి. నువ్వు వచ్చేస్తున్నావు నేను ఇది చేసాను అనుకోండి, ఏ యోగాలో ఏ నడవ పటక్కుమంది అనుకోండి, జీవితాంతం మంచం మీద ఉండాలి. అది నాకు సూట్ అవ్వదు, నేను చెయ్యలేను, నాలో శక్తి లేదు అనుకున్నాం అనుకోండి, మనం ఏం చేయగలం? స్లో వాకింగ్, మనమేం ఫాస్ట్గా అక్కర్లేదు, స్లో వాకింగ్తో మొదలెట్టండి. చేయగలమా, పెంచగలమా, కొంచెం పెంచుదాం స్పీడ్, లేకపోతే ఇలాగే ఇలా మెయింటైన్ చేసాం అనుకోండి మన బాడీని చక్కగా మెయింటైన్ చేయగలుగుతాము. అది మానసికంగా కూడా చెప్పాను కదా, పాత ఆలోచనలు రాబోయే ఆలోచనలు అస్సలు వద్దు. ఇప్పుడు జరుగుతున్నది ముక్కు సూటిగా ఇప్పుడు జరుగుతుంది, తప్పు జరుగుతుంది, దిద్దుకో, మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళు, అంతే. దీనివల్ల నువ్వు ఎంతో సంతోషాన్ని, ఎంతో మానసిక ఆనందాన్ని పొందగలుగుతావు. ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి, ఇవి చెప్పుకుంటూ ఉంటేనండి పెద్దవాళ్ళకి ఎన్ని చెప్పినా తనివి తీరదు. అంటే ఇవన్నీ తెలియవా ఎవరికీను, మీరు చెప్పాలా అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. అందరికీ తెలుసు, నాకు తెలుసు, కానీ మైండ్లో ఉండదు. ఇది నేను చెప్తున్నా కదా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దానికి. మనం మనం ఎందుకు అంటే అది కొన్ని అన్నిటికీ ప్రాక్టీస్ అక్కర్లేదు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, క్రికెట్లో ఎన్నో గెలుపులు గెలిచాడు, ఎన్నో సెంచరీలు కొట్టాడు, అయింది. ఆయన నాకు అన్నీ వచ్చు, నాకు ఇన్ని వచ్చాయి కదా అని చెప్పి మానేసి ఇంట్లో కూర్చుంటాడా? ప్రాక్టీస్ చేసేవాడు పొద్దున్నే వచ్చి. అలాగే చివరి వరకు తందే విజయంలో నిల్చున్నాడు. అలాగేనండి, నిన్న మా ఫ్రెండ్ ఒక ఆవిడకి ఒళ్ళు కాలిపోయిందని చెప్పానా, ఇవాళ నేను వాళ్ళని చూడడానికి వెళ్ళాను. పాపం అండి, జాలేసింది. అతని చేతులు కూడా, ఆవిడ చీర ఆర్పడానికి చూసారు, అతని చేతులంతా కూడా బొబ్బలు ఎక్కిపోయాయి, మొత్తం వేళ్ళు కాలిపోయాయి. చాలా బాధేసింది అతన్ని చూసిన తర్వాత.
అయితే నువ్వు అతను చెప్పింది నాకు వింటే నాకు అదే అనిపించింది. ఇప్పుడు నేను మీకు ఇవి చెప్తుంటే అది గుర్తొచ్చింది. ఆవిడ బయట నుండి కేకలు పెట్టింది, పరిగెడుతోంది ఇంట్లోకి. పరిగెట్టద్దు, ఆగు ఆగని చెప్పని అతను ఏంటన్నారంటే, సోఫాలోని పెద్ద పెద్ద దుప్పట్లాగా కవర్లు వేసున్నాయి కదా, అది తీసి నేను ఎందుకు చుట్టలేదో నాకు ఐడియా రాలేదండి, నాకు బుర్ర పని చేయలేదు ఆ టైంలోని. తన చీర తీసిద్దాం, తను ఆర్పిద్దాం అనుకున్నాను, కానీ ఒక లక్కీగా అది మర్చిపోయినా ఆవిడ మంటలు తట్టుకోలేక లోపలికి వెళ్ళిపోతూ ఉండి పరిగెడుతుంటే ఆవిడ ఆపి బలవంతంగాను అక్కడ సోఫా కవర్లోని సీట్స్ ఉంటాయి కదా సోఫాల్లోని, ఆ సీట్లు తీసి గట్టిగా నొక్కేసి నొక్కేసి ఆర్పేట మంటలు. అంటే ఇది మీరు ఎందుకంటే ఇది మన ప్రాక్టీస్ కోసం కాదు, ఇది నలుగురికి చెప్పుకుంటూ ఉంటే ఆ టైంలో మన బుర్ర పనిచేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, ఇదంటే ఈ చిట్కా కాదు, ఏ చిట్కా అయినా కూడా నలుగురికి చెప్పామనుకోండి మన బుర్ర పని చేస్తుంది. ఆ టైంలో మనం ఎవరికైనా కష్టంలో ఉన్నారు, మనమే కష్టంలో ఉన్నాం, షార్ప్గా బుర్ర వెలుగుతుంది. మనం అనుకున్నా ఇవన్నీ చెప్పుకోవడం ఎందుకు, ఇలాంటి బాధలు చెప్పడం ఏంటి, ఇలాంటి సమస్యలు చెప్పడం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా ఎన్నిసార్లు నిన్న వీడియోలో చెప్పాను, ఇవాళ వీడియోలో చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఇందుకే గబుక్కని విన్నాం కదా, అరే మనం ఇప్పుడు నాకైతే చాలా కొన్ని కొన్ని వింటూ ఉంటాను కదా, అది బుర్రలో ఉంచుకొని అరే వాళ్ళు చెప్పారు కదా అలా చేద్దాం టక్కమని నేను వెళ్తాను, చేస్తాను, ప్ర చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగా ఇది విన్నారు కదా మీరు, విన్నవాళ్ళు తప్పకుండా ఇలాంటివన్నీ నండి బ్రెయిన్లో పెట్టుకోండి. ఎవరికి మీరు మీకు తెలిసింది ఇంకొకరితో ఇంకొకరితో ఇలా ఇలాంటివి డిస్కస్ చేసి చక్కగా డిస్కషన్స్ చేసుకున్నాం అనుకోండి, అది ఎంతమంది బుర్రలోకో వెళుతుంది. ఇంతమంది మనం నలుగురితో పంచుకుంటేను ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఒక్కడికి ఉపయోగపడ్డాయి చాలు కదండి. ఇప్పుడు నేను మీకు చెప్పాను, ఇంతమంది చూస్తున్నారు, మీరు ఎవరికో చెప్తారు, వాళ్ళు ఎంతమందికో చెప్తారు, అలా స్ప్రెడ్ అవుతూ ఉంటే అది ఎవరికో ఒకళ్ళకి ఉపయోగపడుతుందండి. ఇవాళ ఆవిడకి ఎవ్వరూ అలా లేక ఆవిడ పాపం హాస్పిటల్లోని, ఇవాళేమో పాపం థియేటర్లో మేము వెళ్ళాం పొద్దున్న వెళ్ళేసరికి ఆవిడ నేను చూడడం అవ్వలేదు, థియేటర్లో ఉన్నారు. ఎందుకంటే గ్రాఫ్టింగ్ పొట్ట మీద బాగా కాలిపోయింది, గుండెల దగ్గర బాగా కాలిపోయింది, చీర కట్టుకున్నారు, కొత్త చీర కట్టుకున్నారట, కాలిపోయింది, అవన్నీ కూడా గ్రాఫ్టింగ్ చేస్తున్నారు. ఇంకా తొడలోని చేతులకైతే బ్యాండేజ్ పాపం అంతా తీసేసి బ్యాండేజ్ వేసి కట్టేసారు, రెండు చేతులు బ్యాండేజీలతో ఉన్నాయట. అతను చెప్పి పోయి ఎప్పుడే ఫోన్ చేసి చెప్పారు. బాధ వేస్తుంది తెలిసిన వాళ్ళు, బాగా కా బాగా ఫ్రెండ్స్. ఎందుకంటేనండి నా ఒంట్లో బాగోలేనప్పుడండి ఇంతమంది కన్నానండి అంటే ఎవరికైనా విన్నవాళ్ళకి ఎవరికైనా ఫోన్లు చేయడం వేరు, పక్కనే ఉన్న ఆవిడ ఆవిడ అసలు ఓపిక తక్కువ, షుగర్ మనిషి, కానీ ప్రతిరోజు ఏదో టైంలో నా దగ్గర వచ్చి కూర్చొని నాకు మనోధైర్యం చెప్పి వెళ్ళేవారు. నేను వంట మనిషిని వద్దు, ఆ మనిషిలాగా ఈ మనిషి అంటే నాకు ఎంతో దెబ్బలాడేవారు. కాదండి, మీరు మీకున్న పరిస్థితి వేరు, మీరు పెట్టుకోండి, మేం పర్వాలేదు, మేము అడి ఆచారాలు ఇలాగలేవో చెప్పేవారు.
అంటే నాకు ఆవిడ ఆ రోజు నుంచి కూడా ఆవిడంటే నాకు చాలా ఇది అనిపించింది. అంటే నేను ఒక్కరితిని ఇలా మంచం మీద పడుకొని ఉండడం, ఇలా డల్గా కూర్చోవడం. ఆయన మా వారు మటుకు ఏం చేస్తారు, పిల్లలు ఉన్నారు అనుకోండి, పిల్లలు ఉన్నా పిల్లలు పిల్లలే కదండి, పాపం వాళ్ళు చిన్న పిల్లలే. మా పిల్లలు ఉన్నప్పుడు కూడా మా పిల్లలు కూడా వాళ్ళు బాగా తెలుసు. రోజు వచ్చి నాతో అరగంట, ఎక్కువసేపు కాకపోయినా కనీసం అరగంట ఇరవై నిమిషాలు కూర్చొని ధైర్యం చెప్పి వెళ్ళేవారు. అదండి ఫ్రెండ్షిప్ అన్నా బంధాలన్నా ఏవైనాను. ఇదండి వాళ్ళు చెప్పదలుచుకుని, చాలా ఎక్కువ వీడియో అయిపోతుంది. Thank you అండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.